నేను యాభై నిమిషాలనే చెప్పినా, నేను ఐదు లీటర్లు పది లీటర్లు అని చెప్పలే. యాభై నిమిషాలకు నాకు ఎంత ఎంత ఫ్యూయల్ ఖర్చు అయింది, మీరు ఇచ్చే ఇరవై రూపాయలు ఆ ఫ్యూయల్ భర్తీ చేస్తుందా? అది నా క్వశ్చన్. అది ప్రూఫ్ ఇవ్వండి మీరు నాకు అంటున్నా.
మీకు ఓకే చెప్పండి సార్, ఆరు వందల ఏడు రూపాయలు అనేది వచ్చింది.
అవునవును. హలో,
ఓకే సార్, ఇప్పుడు మీకు అమౌంట్ అనేది అప్డేట్ అయింది కదా ఇక్కడ. ఐదు వందల ఎనభై ఏడు రూపాయలు ఉండేది, ఇప్పుడు ఆరు వందల ఏడు రూపాయలు అనేది అయింది కదా.
ఐదు వందల ఎనభై ఏడుకు ఆరు వందల ఏడుకు ఎంత టైం ఎంత టైంలో తీసుకొచ్చినా ఒకసారి క్యాల్కులేట్ చేయండి. టైం ఎంత టైంకి ఎంత ఇచ్చిర్రు అసలు, ఎంత ఎన్ని నిమిషాలకు ఎంత ఇస్తారు waiting time?
Waiting time అనేది వేరు సార్, మీకు రైడ్ ట్రావెలింగ్ టైం వేరు సార్.
Travelling time, travel I want travelling time నాకు కావాల్సింది.
అవును సార్, ట్రావెలింగ్ టైం అనేది మీకు చెప్తాను. వెయిటింగ్ టైం అంటే ఇప్పుడు కస్టమర్ దగ్గరకు వెళ్ళి వెయిట్ చేస్తే అక్కడ వెయిటింగ్ టైం వస్తుంది. అక్కడ waiting time వేరు ఉంటుంది, ట్రావెలింగ్ టైం వేరు ఉంటుంది కదా.
Okay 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 ఓకే అండి, ఓకే అండి, నేనే బై మిస్టేక్ అన్నా. ఇప్పుడు ట్రావెలింగ్ టైం అనేది
మీకు అనేది యాక్చువల్ యాక్చువల్గా మీకు వన్ నాట్ త్రీ అంటే వన్ నాట్ త్రీ మినిట్స్ అనేది మీకు ట్రావెలింగ్ అనేది అయితే ఇచ్చారు స్టార్టింగ్.
ఓకే
కిలోమీటర్స్ అనేది twenty nine point nine three kilometers and time అనేది one nought three point five four eight మినిట్స్కి మీకు ఐదు వందల ఎనభై ఏడు రూపాయలు ఇచ్చారు.
okay ఓకే.
అది మీకు ఇక్కడ ఏమైంది అంటే మీరు టైం అనేది వన్ ఫిఫ్టీ త్రీ మినిట్స్ అనేది తీసుకున్నారు. వన్ ఫిఫ్టీ త్రీ మినిట్స్ travel అనేది.
అదే అదే చాలా పెరిగింది, ఇంక్రీజ్ అయింది. ట్రాఫిక్ బాగుండి ఇంక్రీజ్ అయింది బాగా.
అవును సార్, అక్కడ మీకు ఎక్స్ట్రా అనేది ఫిఫ్టీ మినిట్స్ అనేది ట్రావెల్ అయ్యారు, ట్వంటీ రూపీస్ అనేది అప్డేట్ అయింది.
ఫిఫ్టీ మినిట్స్కు ట్వంటీ రూపీసా?
వెయిటింగ్ టైం వేరు సార్, ట్రావెలింగ్ టైం వేరు కదా అక్కడ.
అదే అండి, ట్రావెలింగ్ ట్రావెలింగ్ టైంకు ఎంత ఎంత అప్డేట్ చేసిర్రు, ఎంత ఎంత అనేది ఇంక్రీజ్ అయింది నాకు అది కావాలి.
ట్రావెలింగ్ టైం కదా అది మాకు చూపించు, పర్టికులర్ పర్ మినిట్ కింద అని రాదు సార్ ట్రావెలింగ్ టైం అనేది అక్కడ.
అంటే ఇప్పుడు ఐదు గంటలు ఉన్నా కానీ అంతేనా, అంతే అమౌంట్ ఇస్తారా?
సరే, అర్థం కాలేదు sir.
ఇప్పుడు five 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 hours block అయినా కానీ రోడ్డు మీద ఇప్పుడు డ్రైవర్ డ్రైవర్ అంతే నష్టపోవాలా అయితే?
ఫైవ్ అవర్స్ బ్లాక్ అయితే అక్కడ మీకు అమౌంట్ పెరుగుతుంది కదా అక్కడ మీకు ట్రావెలింగ్ టైం పెరుగుతుంది కదా.
ఇప్పుడు అదే కదా నేను చెప్పేది. ఇప్పుడు ఆరు ఆరున్నరకు పికప్ చేసుకుంటే ఇప్పుడు దింపేసరికి nine forty five nine forty five అయింది టైము. ఇప్పుడు ఎన్ని గంటలు క్యాలిక్యులేట్ చేసి నాకు ఎంత అమౌంట్ ఇంక్రీజ్ చేసిర్రు నాకు అది కావాలి.
మీకు టైం సార్ అనేది వస్తుంది సార్. మీకు గంట సేపు ఇప్పుడు ఒక రైడ్ ఉంది, మీరు ఈ రోజు బుక్ అయింది, రేపటి దాకా డ్రాప్ చేయకుండా ఉంటే ట్రావెలింగ్ టైం అనేది యాడ్ అవుతుంది, అవ్వదు కదా. పర్టికులర్ లిమిట్ అనేది ఉంటుంది, ఆ లిమిట్ వరకు యాడ్ అవుతాయి కదా మీకు ఎవరికైనా.
ట్రావెలింగ్ అంటే ఇప్పుడు ట్రావెలింగ్ ట్రా ట్రావెలింగ్ టైం అనేది హలో సార్ సార్
ఇప్పుడు ఒక రైడ్ తీసుకున్నారు, అది మీకు డ్రాప్ అని చేయలేదు, ఖాళీ చేశారు, దానికి అమౌంట్.
పెరగవు కదా.
ఎ- ఎందుకు పెరగదు సార్? ఎందుకు ఇవ్వరు? రీజన్?
అంతసేపు ట్రావెల్ అవ్వరు కదా సార్ అక్కడ.
ఇప్పుడు ఇప్పుడు నేను ఇంతసేపు ట్రావెల్ చేయలేదా అయితే నేను?
నేను అన్ని మీరు అన్ని దాన్ని నేను చెప్పాను సార్ అక్కడ.
ఇప్పుడు అదే మీరు చెప్పేది అదే ఉంది కదా. ఇప్పుడు న- నాకు ట్రాఫిక్ లో త్రీ అవర్స్ పట్టింది. ఇప్పుడు నేను కస్టమర్ని పిక్ చేసుకున్న కాంచె డ్రాప్ చేసేసరికి ఫుల్ రెయిన్, ఫుల్ రెయిన్ లో తీసుకొని వచ్చిన, ఫుల్ ట్రాఫిక్ బ్లాక్ ఉంది. సో ఎందుకు నాకు రేట్ అనేది, ప్రైస్ అనేది ఇంక్రీజ్ కాలేదు? ఇప్పుడు ఇప్పుడు ఎంత ఎంత నష్ట
ట్వంటీ మినిట్స్ ఇంక్రీజ్ అయింది సార్. ఏడు గంటల ఆరు నిమిషాలకు మీరు స్టార్ట్ చేశారు రైడ్.
అవును.
ఏడు గంటల ఆరు నిమిషాలకి తొమ్మిది గంటల ముప్పై తొమ్మిది నిమిషాలకు డ్రాప్ చేశారు.
అవును. అవును.
మీకు నూట యాభై మూడు నిమిషాలు అంటే రెండు గంటల రెండు గంట రెండున్నర గంటలు అనేది మీరు ట్రావెల్ అయ్యారు. రెండు గంటల ముప్పై మూడు నిమిషాలు ట్రావెల్ అయ్యారు.
అవును.
యాక్చువల్గా రైడ్ రైడ్ అనేది కంప్లీట్ అవ్వడానికి టైం, ఎస్టిమేషన్ టైం అనేది రాపిడో ఇచ్చింది నూట మూడు నిమిషాలు.
అవునండి.
అంటే ఒక గంట ముప్పై మూడు నిమిషాలు,
ఇప్- అవును. పెరిగింది ఎంత?
ఒక గంట నలభై మూడు నిమిషాలు, ఒక గంట నలభై మూడు నిమిషాలు.
ఇప్పుడు పెరిగింది ఎంత? ఇప్పుడు ఇప్పుడు
ఫిఫ్టీ మినిట్స్ ఫిఫ్టీ మినిట్స్ ట్రావెల్ అయ్యారు. టైం ఫేర్ వేరు, వెయిటింగ్ ఛార్జెస్ వేరు కదా.
అ-
మీరు వెయిటింగ్ ఛార్జెస్ లాగా పర్ మినిట్కి వన్ రూపీ లెక్క పెంచరు కదా.
అవును. ఇప్పుడు ట్రావెల్ ఇప్పుడు ట్రావెలింగ్ లా ఇప్పుడు రోడ్డు బ్లాక్ అయింది, ట్రాఫిక్ వల్ల జామ్ అయిపోయింది, టైం అనేది ఇంక్రీజ్ అయిపోయింది.
ట్రావెల్ టైం
ఇప్పుడు ఆ టైంకు మీరేమి ఇవ్వట్లేరా?
మీరు అవును సార్, ట్వంటీ రూపీస్ ఎక్స్ట్రా పెరిగింది కదా. Ride actual five eighty seven, ఇప్పుడు సిక్స్ not seven అనేది వచ్చింది కదా.
ఆ, టొ- ఇప్పుడు ఫిఫ్టీ ఇప్పుడు ఫిఫ్టీ మినిట్సా? ఎంత ఇంక్రీజ్ అయింది time extra?
Fifty minutes, fifty sir.
Fifty మినిట్స్కు twenty రూపీసా మీరు ఇచ్చింది ఎక్స్ట్రా అమౌంట్?
అవును సార్, ఇక్కడ వెయిటింగ్ టైం కాదు కదా, అది మీకు ట్రావెలింగ్ టైం సార్. ట్రావెలింగ్ టైం రాదు కదా.
అవునండి, ట్రావెలింగ్ టైమే అండి. ఇప్పుడు రోడ్డు మధ్యలో ట్రాఫిక్ జామ్ అవుతుంది, దానికి ఎవరు రెస్పాన్సిబిలిటీ? దాని అది- అది ఇంకా రేట్ ఇంక్రీజ్ చేయాల్సింది మీరే కదా. ఎందుకు ఆగింది? ఒకవేళ నీకు డౌట్ వస్తే కాల్ చేసి క్యాబ్ ఎందుకు అంతసేపు ఆగిందని కనుక్కోవాలి మీరు.
పర్ కిలోమీటర్కి చాలా, పర్ సెకండ్గా చాలా రైడ్స్ అనేవి బుక్ అవుతాయి ఆల్ ఓవర్ ఇండియాలో అందరికీ.
అవునండి, ఎక్కడెక్కడ ఎక్- ఎ-
కాల్ చేసి ఇష్యూ ఎందుకంటే ఎందుకంటే నేను కాల్ చేయలేం కదా, వీడియో అనేది చెక్ చేయలేం కదా sir.
ఆ, ఇప్పుడు మే మీ- మే- మే- మీ- ఇప్పుడు మే మేము కాల్ చేసినాం కదా. ఇప్పుడు ఇప్పుడు మేము కాల్ చేసి మేము ప్రాబ్లం అనేది రెక్టిఫై, ఇది ప్రాబ్లం సో వచ్చిందని మేము కంప్లైంట్ చేస్తున్నాం కదా. ఇప్పుడు త్రీ ఇప్పుడు టూ అండ్ హాఫ్ అవర్స్. ఇప్పుడు నేను నాకు రైడ్ కంప్లీట్ కావాల్సింది వన్ అవర్ థర్టీ మినిట్స్లో కంప్లీట్ కావాలి. One hour some one hour forty minute one hour one hour forty minutes some time complete కావాలి.
One hour forty three minutes, one hour forty three minutes.
సో ఇప్పుడు నాకు ఫిఫ్టీ మినిట్స్ ఎగస్ట్రా పెరిగింది. ఆ ఫిఫ్టీ మినిట్స్లో నేను ఇంకో ట్రిప్ కొట్టుకునేటోని కదా, ఇంకో రైడ్ యాక్సెప్ట్ చేసుకుని ఇంకొక రైడ్.
అవును సార్, ఇప్పుడు అలా అవుతుందని ఎవరు అనుకోరు కదా, మీరు అనుకోరు, మేము అనుకోం కదా ట్రావెలింగ్.
ఎస్ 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 కా అనుకోము అనుకోము అదే నేను చెప్పేది, అనుకోము కాబట్టి ఆ ఎస్టిమేటెడ్ ఎంత టైం అయితే పెరిగిందో ఆ ఎస్టిమేటెడ్ టైం ప్రకారం మీరు అమౌంట్ అనేది ఇంక్రీజ్ చేయాలి.
అవును సార్, అక్కడ ఇంక్రీజ్ అనేది చేశారు కదా, మీకు ట్వంటీ రూపీస్ అనేది ఇంక్రీజ్ చేశారు అక్కడ.
ట్వంటీ రూపీస్ దేనికి?
మార్నింగ్
ట్వంటీ రూపీస్ దేనికి పనికొస్తాయ్యా? నేను చెప్పేది అదేగా. ఫిఫ్టీ మినిట్స్ ఫిఫ్టీ మినిట్స్ ప్రకారంగా ఎంత అమౌంట్ ఇంక్రీజ్ చేయాలనేది క్యాలిక్యులేట్ చేసి డ్రైవర్ డ్రైవర్ లాస్ అవుతాండి ఇక్కడ.
క్యాలిక్యులేట్ చేస్తే మీకు అన్న ట్వంటీ అక్కడ క్యాలిక్యులేట్ అయ్యే మీకు అనేది అయితే అమౌంట్ వచ్చింది. క్యాలిక్యులేట్ అవ్వకుండా అయితే మీకు ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ రూపీస్ రావు కదా.
యాభై నిమిషాలకు ఇరవై రూపాయలు ఎవలా ఇచ్చేది? నువ్వు భలేగా క్యాన్సిల్ చేస్తే కూడా అంత అంత పైసలు రావు. క్యాన్సల్ ఫీజు కూడా
Sir waiting charge sir waiting charge వేరు, వెయిటింగ్ ఛార్జ్ వేరు, ట్రావెలింగ్ ఛార్జ్
నేను వెయిటింగ్ ఛార్జ్ అనలేదు, వెయిటింగ్ ఛార్జ్ అనలేదు. క్యాన్సల్ రైడ్ క్యాన్సల్ చే
మరి మీకు వెయిటింగ్ ఛార్జ్ లాగా ట్రావెలింగ్ ఛార్జ్ రావాలంటే అవ్వదు కదా. పర్ మినిట్ వన్ రూపీ లేదా పర్ ఫిఫ్టీ పైసా రావాలంటే అవ్వదు కదా సార్.
నువ్వు ఒక్కనివే ఇస్తానవా మాకు ఓలా? నువ్వు ఒక్కనివే ఇస్తానవా నా మాకు ఓలా ఇస్తలేదా? ఊబర్ ఇస్తలేదా అండి? ఊబర్లో ఓలాలో మేము చేస్తున్నాం కదా, ఊబర్లో ఓలాలో చేస్తున్నాం కదా.
సార్ వేరే ప్లాట్ఫామ్లో అయితే మాకు వేరే ప్లాట్ఫామ్లో అయితే మేము చెప్తాం మాకు.
మీరు మీరు మూడు గంటలు రెండు రెండున్నర గంటలు రెండున్నర గంటలు ట్రావెలింగ్ చేస్తే ట్వంటీ రూపీసా? ఫిఫ్టీ మినిట్స్ ఎక్స్ట్రా ట్రావెలింగ్ చేసినందుకు ట్వంటీ రూపీసా? ట్వంటీ రూపీస్ ఇంక్రీజ్ చేస్తారా ఎవరైనా?
ఇంక్రీజ్ అవ్వలేదు అంటే మేము దానికి ఆల్రెడీ ఇంక్రీజ్ అయింది కదా ఫిఫ్టీన్ మినిట్స్ టైం ఫేర్ అనేది అయితే.
ఫిఫ్టీ రూపీస్ టైం ఫేర్కు ట్వంటీ రూపీస్ ఇంక్రీజ్ అవ్వడం ఏందండి? నాకు అర్థం కాదు. ఏ లెక్కలు చేసి ఇస్తున్నారు మీరు? అటాచ్మెంట్ చేసేటప్పుడు థర్టీ రూపీస్ పర్ కిలోమీటర్ ఇస్తా అని అటాచ్మెంట్ చేసుకుంటారు. ఇప్పుడు కనీసం twenty twenty rupees per kilometre కూడా ఇస్తలేరు సరిగా డ్రైవర్కు. ఎందుకు ఇంత లాస్ చేస్తున్నారు? నడపాలంటే రోడ్ల మీద వాటర్ వాటర్ ఫ్లోటింగ్ అంతా కారు పడవ తేలినట్టు తేలుతుంది వాటర్లా. కారుకు కారుకు డ్యామేజ్ అయితే పెట్టుకునేది మేమే. మీరు ఏ రేటు ఏ రేట్ ఇస్తున్నారు డ్రైవర్? ఎందుకు ఇంత లాస్ చేస్తున్నారు? అర్థం కావట్లేదు నాకు. ఫిఫ్టీ మినిట్స్కు ట్వంటీ రూపీసా? అది కొంచెమన్నా ఇంగిత జ్ఞానం ఉండాలి. ట్వంటీ రూపీస్ ఏందండి అది? అది మీరు చెప్పడానికైనా కొంచెం ఆలోచన ఉండాలి. ఫిఫ్టీ మినిట్స్లో ఒక రైడ్ చేసుకుంటే four hundred five hundred rupees వస్తాయి డ్రైవర్కి, ట్వంటీ కిలోమీటర్స్ రైడ్ చేసుకుంటే. అది క్యాలిక్యులేట్ ఆటోమేటిక్గా క్యాలిక్యులేట్ చేయాలి, సిస్టమ్ క్యాలిక్యులేట్ చేయాలి. ట్వంటీ రూపీస్ ఇచ్చినాం కదా అని భలే చెప్తున్నారు మీరు, భలే సర్ది చెప్తున్నారు దానికి. మీరు కొత్తగా వచ్చిర్రా డ్యూటీలోకి మీరు? హలో,
కొత్తగా కొత్తగా ఎవరు రాలేదు సార్.
మరి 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 మీరు చెప్పేదా మీరు చెప్పే ఆ సమాధానాలు అట్నే ఉన్నాయండి.
సార్ ఇక్కడ ఇన్ఫర్మేషన్ ఏముందో అదే మేము చెప్తాం కదా మాకు ఇన్ఫర్మేషన్ అనేది
సార్ ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మేషన్ ఉన్నదా ఉన్నదా కాదు, మా డ్రైవర్ల బాధలు, మా డ్రైవర్ల పరిస్థితులు ఏంది? ఇప్పుడు ఇప్పుడు యాభై నిమిషాలు ట్రాఫిక్లు ఇరుక్కున్నా, యాభై నిమిషాలు ఆయిల్ ఎంత కావాలి? ఇరవై రూపాయలు ఆయిల్ కాలుతుందా యాభై నిమిషాలు ఎగస్ట్రా? యాభై నిమిషాలకి ఏసీ వేసుకొని కస్టమర్ ఏసీలో పెట్టాలి. ఎంత ఎంత ఆయిల్ కాలుతుందండి యాభై నిమిషాలకు? యాభై నిమిషాలకు ట్వంటీ కిలోమీటర్స్ రైడ్ పోతుంది. ట్వంటీ కిలోమీటర్స్ అంటే దాదాపు వన్ ట్వంటీ నుంచి వన్ ఫిఫ్టీ రూపీస్ ఆయిల్ కాలుతుంది. మీరు కార్లో డ్రైవ్ కార్లో వెళ్తుంటారా? మీరు ట్రావెల్ చేస్తుంటారా, వస్తుంటారా? మీకు తెలుసు కదా. మీకు ట్రావెలింగ్ ఆయిల్ ఫిఫ్టీ మినిట్స్కు ఎంత కాలుతుంది ఏంటిది అనేది, ట్వంటీ కిలోమీటర్స్కి ఎంత కాలుతుంది అనేది మీకు ఐడియా ఉంటుంది కదండి.
ఓకే సార్, మీరు చెప్పింది అయితే అర్థమైంది మాకు అనేది అయితే సార్ మాకు అనేది అయితే
చెప్పిందంత కాదు, నేను చెప్పిన దానికి సమాధానం చెప్పండి. చెప్పిందంతా ఆ ఒక కంప్యూటర్ లెక్క
సార్ నేనేం చేయడానికి ఉండదు కదా సార్. ఇక్కడ అమౌంట్ అనేది
ఎందుకు ఉండదు భయ్యా? ఎందుకు ఉండదు? ఇంక్రీజ్ చేయండి.
యాడ్ చేయడం ఉంటుంది సార్.
ఇప్పుడు ఫిఫ్టీ మినిట్స్ డ్రైవర్ ఎందుకు లాస్ కావాలి? నేను ఎందుకు లాస్ కావాలి? ఫిఫ్టీ మినిట్స్కు ఆయిల్ ఎంత కాలుతుంది?
సార్,
ఇరవై రూపాయలు అడుక్కుంటే వస్తాయి ఇరవై రూపాయలు. ఇరవై రూపాయలు మీరు ఇంక్రీజ్ చేసేది?
టైం ఫేర్ వేరు, వెయిటింగ్ ఛార్జెస్ వేరు, అవి వేరు సార్. వెయిటింగ్ ఛార్జ్ లాగా టైం ఫేర్ రావాలంటే ఫిఫ్టీ రూపీస్, హండ్రెడ్ రూపీస్ రావాలంటే రావు.
నేను వెయిటింగ్ ఛార్జ్ అంటలేను, ట్రావెలింగ్ ట్రావెలింగ్ టైమే ఇంక్రీజ్ అయింది.
ఓకే,
దాని ప్రకారంగా ఇరవై రూపాయలు ఏ లెక్క మట్టి ఇచ్చినావు?
వెయిటింగ్ ఛార్జ్ మీకు యాడ్ అవ్వకుండా ఉంటే మేమైతే చేయడానికి సార్. ఇంక్రీజ్ టైం మీకు అమౌంట్ యాడ్ అయింది కదా ఇక్కడ ట్వంటీ రూపీస్ అనేది.
ట్వంటీ రూపీస్ ఏ లెక్క మట్టి ట్వంటీ రూపీస్ ఏ లెక్క మట్టి ఇచ్చినావు కదా చెప్పు నాకు ప్రూఫ్.
ఆ రోజు ర్యాపిడో అనేది అయితే ఒక ప్రాసెస్ ఉంటుంది సార్. ఆ ప్రాసెస్
ఏం ప్రాసెస్? ఆ తొక్కల ప్రాసెస్ ఏం ప్రాసెస్?
అయ్యి మీకు ట్వంటీ
డ్రైవర్ను నష్టపెట్టడమా ఇది? కుర్చీలో కూర్చొని మాట్లాడంగా కరెక్ట్ సమాధానం చెప్పు. ఏం ప్రాసెస్ నీది? ఏం ప్రాసెస్?
ఏం సమాధానం చెప్పాలి సార్? కరెక్ట్గానే చెప్తున్నాం కదా, మీకు నచ్చిన సమాధానంగా చెప్పడం
అదే నువ్వు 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 అతుకుల బొంత సమాధానం కాదు, నేను అడిగిన దానికి సమాధానం చెప్పు. Fifty minutes fifty minutes travelling time నాకు ఫిఫ్టీ మినిట్స్ ఎగస్ట్రా అయింది. ఫిఫ్టీ మినిట్స్కు నాకు ఆయిల్ ఫ్యూయల్ ఎంత కాలుతుంది? ఏసీ వేసుకొని కస్టమర్ను పెట్టాలి కార్లో. నాకు ఫ్యూయల్ ఫ్యూయల్ ఛార్జ్ కూడా రాదు. ట్వంటీ రూపీస్కు ఫ్యూయల్ ఛార్జెస్ కూడా కాదు నాకు. ఫిఫ్టీ మినిట్స్ అంటే ఎంత కాలుతుందో ఒకసారి ఫిఫ్టీ మినిట్స్ బండి ఆన్లో పెట్టి, ఏసీ ఆన్లో పెట్టి పక్క పెట్టు బండి ఎంత కాలుతుందో క్యాల్కులేట్ చేసి చెప్పు నాకు. మేము తోలుతాను, మాకు తెలుసు ఎంత ఫ్యూయల్ ఎంత కన్జంప్షన్ అవుతుంది అనేది మాకు తెలుసు. Six seven years eight years of experience మాది, మాకు తెలుసు ఎంత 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 కాలుతుంది ఆయిల్, ఎంత కాలుతుంది.
సార్, మీకు ఎక్స్పీరియన్స్ లేదు అని మేము అనట్లేదు. ఎంత కాలుతుంది అనే దాని గురించి మాకు కాదు. ఇక్కడ మాకు ఒక ప్రాసెస్ ఉంటుంది. ఆ ప్రాసెస్ ప్రకారం రైట్ అనేది అయితే అమౌంట్ అయితే.
ఆ ప్రాసెస్ ఎవరా పెట్టింది? ఆ ప్రాసెస్ ఎవరు పెట్టింది? పిలిపి ఆయనను మాట్లాడతా నేను. ఏం తొక్కల ప్రాసెస్, డ్రైవర్ని ఇక్కడ లాస్ చేసుకుంటా. సాటిస్ఫాక్షన్ ఉండాలి. ఒక ట్రిప్ కంప్లీట్ చేసినా అంటే సాటిస్ఫాక్షన్ ఉండాలి. ఏం సాటిస్ఫాక్షన్ లేని ఎర్నింగ్ చేసి ఏం లాభం?
ఇప్పుడు నష్టమా కాదా నాకు? ఫిఫ్టీ మినిట్స్ నాకు నష్టమా కాదా? నువ్వు టైం కరెక్ట్ క్యాలిక్యులేట్ చేసి చెప్పినావు కదా, ఫిఫ్టీ మినిట్స్ ట్వంటీ రూపీస్ ఏ ఏ లెక్క బట్టి ట్వంటీ రూపీస్ ఇచ్చినావు నాకు ప్రూఫ్ చెప్పు. లేకపోతే నీకు చెప్ప చేత కాకపోతే మీ ఓనర్ను పిలిపి నీ మాట్లాడతా. మీ సిస్టమ్ ఎట్లా క్యాలిక్యులేట్ చేస్తుంది, మీ ర్యాపిడో రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏం చెప్తాంది, ఎలా ఉన్నాయి, నాకు ఒకసారి కన్ఫర్మేషన్ చెయ్యి. ఏం మార్చుకోవాలో నేను చెప్తా, ఎలా ఎలా డ్రైవర్కు సేఫ్ చేయాలో నేను చెప్తా, ఎలా డ్రైవర్ సఫర్ అవుతాడో మీ కంపెనీల వల్ల మీ నేను చెప్తా. ఇవ్వవయ్యా, నీకు మాట్లాడ నీకు మాట్లాడడానికి రాకపోతే రూల్స్ ఇంతే ఉన్నాయంటే మీ పై ఆఫీసర్కు కనెక్ట్ చేయి నాకు, లేకపోతే పిలిపి నేను మాట్లాడతా. ఫోన్ కనెక్ట్ చేయగానే ఇమ్మీడియట్లీ ఫోన్ కనెక్ట్ కావాలి. ఎందుకైతే లేదు మీ ర్యాపిడోది? హలో,
సార్ మీరు చెప్పింది అయింది సార్. మేమైతే ఫీడ్బ్యాక్ అయితే తీసుకుంటాం సార్.
ఫీడ్బ్యాక్ తీసుకున్నాడు కాదు, నాకు నాకు ఆన్సర్ కావాలి. నాకు ఇప్పుడు యాభై నిమిషాలు నేను ఎందుకు లాస్ కావాలి? యాభై నిమిషాలకి ఇరవై రూపాయలు నాకు ప్రాఫిట్ ఏనాది? అది చెప్పు నువ్వు. ఒక మన ఒక మనిషి ఒక మనిషి లెక్క ఆలోచించి నాకు అది చెప్పు, కంప్యూటర్ లెక్క కాదు, ఒక మనిషి లెక్క ఆలోచించి చెప్పు నాకు. సైలెంట్గా ఉండడం సమాధానం కాదు, నాకు ఆన్సర్ ఇవ్వండి. నాకు ట్వంటీ రూ
సార్ ఈ రైడ్కి అనేది అయితే ఎవరేం చేయడానికి ఉండదు సార్.
ఎవరేం చేయడానికి నాకు నాకు అక్కడ నాకు ప్రూఫ్ కావాలి. ట్వంటీ రూపీస్ ఏ లెక్కమటి ఇచ్చిర్రు ప్రూఫ్ కావాలి సార్. ఫిఫ్టీ
పెరిగిందా లేదా సార్? ఇక్కడ రైడ్ అమౌంట్ పెరిగింది కదా, ట్వంటీ రూపీస్ అండి. మీకు ఫిఫ్టీ మినిట్స్ ట్వంటీ rupees, fifty minutes twenty పెరిగిందంటే మీరు చెప్పడానికి ఉండదు కదా.
తొక్క ఎంత పెరిగింది? ట్వంటీ rupees ఏ లెక్కమటి పెరిగింది? ట్వంటీ రూపీస్ ఏ లెక్కమటి పెరిగింది? ఏ లెక్కమటి పెరిగింది? యాభై నిమిషాలు కొట్టుకుంటా కొట్టుకుంటూ వచ్చినా నేను తెలుసా
సార్ మీకు అక్కడ అనేది అయితే ఎంతసేపు అని టైం ఫేర్ అనేది అయితే వస్తుంది దాని.
సార్? టైం ఫేరు ఎంత పెరిగింది, ఏ ప్రూఫ్ తోటి ఇచ్చినావు నాకు? కుర్చీలో కూర్చొని మాట్లాడడం కాదు, రోడ్ల మీద తిరుగు తెలుస్తుంది నీకు, అర్థమైందా? ట్రాఫిక్లో కొట్టుకుంటా కొట్టుకుంటా యాభై నిమిషాలు ఎందుకు ఉండాలి? యాభై నిమిషాల మందం మాకు రావాలి. అక్కడ ఫేర్ అనేది డ్రైవర్ సాటిస్ఫాక్షన్ రావాలి. ఏ లెక్క మటు ఇరవై రూపాయలు బిచ్చపోనికి ఇచ్చినట్టు ఇస్తాను ఇరవై రూపాయలు?
సార్ మీరు చెప్పింది అర్థమైంది సార్. కానీ రైడ్
యాభై నిమిష ఏం అర్థమైందా నీకు? అర్థమైంది? నువ్వు ఒకటే కంప్యూటర్ లెక్క మాట్లాడతాను, ఏం అర్థమైంది?
మాట్లాడినట్టు నేను చేయడానికి ఉండదు సార్.
ఏం అర్థమైంది ఏంది నీకు?
కస్టమర్ కావాలి కదా
నీకు అర్థమైంది ఏమై ఏం అర్థమైంది నీకు చెప్పు, నీకు అర్థమైంది చెప్పు నాకు ఒకసారి.
సార్. ఇక్కడ ఇక్కడ మేమనేది అయితే చేయడానికి ఉండదు సార్.
ఇది కాదు, అది అది కాదు. నేను నేను చెప్ మీ పేరేం పేరండి?
ఆల్రెడీ ప్రాసెస్ ప్రకారమే మేము ఫాలో అవ్వాలి.
మీ పేరేం పేరు?
చరణ్ సార్.
చరణ్ చరణ్
చరణ్ గారు, నేను చెప్పింది మీకు ఏం అర్థమైందో అది చెప్పండి నాకు.
సార్, ఇప్పుడు మీకు ట్రావెల్ అయ్యారు అవ్వలేదని చెప్పట్లేదు. అక్కడ ఫ్యూయల్ కాలుతుందని అయితే అవ్వ అవ్వలేదని చెప్పట్లేదు. ఇక్కడ మాకు ప్రాసెస్ అనేది ఉంటుంది సార్, మేము ప్రాసెస్ ప్రకారమే ఫాలో అవ్వాలి.
డ్రైవర్ ఎందుకు సఫర్ పడాలి మరి?
చేయడానికి ఉండదు కదా ఇప్పుడు.
నీ ప్రాసెస్ వల్ల డ్రైవర్ సఫర్ అవుతుండు ఇక్కడ.
మేము అర్థం చేసుకుంటాం.
నీ ప్రాసెస్ వల్ల డ్రైవర్ సఫర్ అవుతుండు. డ్రైవర్ సాటిస్ఫాక్షన్ ఉండాలా లేదా? మీ ఫేర్ మీరు ఇచ్చే ఫేర్లు
అదే సార్, మీరు చెప్తుంది అర్థమైంది. ఇక్కడ మీరు లాస్ అయ్యారని మీరు చెప్తున్నారు, మాకు అర్థమైంది. బట్ మాకనే ప్రాసెస్ ఉంటుంది, ఆ ప్రాసెస్ ప్రకారం
చెయ్యి, ప్రాసెస్ చెయ్యి. ఏ మీ పై ఆఫీసర్ని పిలు, ఇట్లా మాట్లాడుతాడు డ్రైవరు, ఇట్లా అడుగుతాడు అని పిలు, పిలిచి మాట్లాడు. మీరు ఉన్నది అందుకేగా సపోర్ట్ టీము.
ఫీడ్బ్యాక్ తీసుకుంటాం సార్, మీరు ఫీడ్బ్యాక్ తీసుకొని చెప్తాం సార్.
ఫీడ్బ్యాక్ లే నాకు ఇమ్మీడియట్లీ కావాలి, నాకు ఇమ్మీడియట్లీ ఫీడ్బ్యాక్ రెస్పాన్స్ కావాలి. మీరు తీసుకొని రెండు రోజులకు twenty four hours thirty four hours కాదు.
హోల్డ్లో లైన్లో
మీ పై సూపర్వైజర్ని పిలుస్తారో మీరు ఎవరిని పిలుస్తారో వాళ్ళని పిలవండి,
సార్, హోల్డ్లో పెడుతున్నా, లైన్లో ఉండండి. ఒక హోల్డ్లో పెడుతున్నా, వెయిట్ చేయగలరా?
కనెక్ట్ చేయండి తొందర. ఏం మరి నాకు పిల్లం పిల్లలు లేరా?
రాపిడో నుండి ఉత్తేజకరమైన వార్తలు. హాయ్ రాపిడో కెప్టెన్, రోజుకి కేవలం ఆరు రూపాయలతో ఒక్క లక్ష ఆరోగ్య బీమా కోసం సిద్ధంగా ఉండండి. మా యాప్ లో ఈ అపరూపమైన పరిమిత కాల ఆఫర్ ని అన్లాక్ చేయడానికి రివార్డ్స్ మెనూపై క్లిక్ చేసి హెల్త్ ఇన్సూరెన్స్ ఆప్షన్ పై నొక్కండి. రాపిడో ఆరోగ్యకరమైన రేపటి కోసం మీ ప్రయాణం ఇక్కడ నుంచి ప్రారంభమవుతుంది. రాపిడో నుండి ఉత్తేజకరమైన వార్తలు. హాయ్ రాపిడో కెప్టెన్, రోజుకి కేవలం ఆరు రూపాయలతో ఒక్క లక్ష ఆరోగ్య బీమా కోసం సిద్ధంగా ఉండండి. మా యాప్ లో ఈ అపరూపమైన పరిమిత కాల ఆఫర్ ని అన్లాక్ చేయడానికి రివార్డ్స్ మెనూపై క్లిక్ చేసి.
హోల్డ్లో ఇచ్చినందుకు ధన్యవాదాలు. సీనియర్కి ట్రాన్స్ఫర్ చేయబడింది. నేను వెంకటేష్ సార్, మీకు ఏ విధంగా సహాయపడగలను?
ఆ, నమస్తే సార్ వెంకటేష్ గారు. ఇప్పుడు నాకు జరిగిన ప్రాబ్లం ఏంటంటే, ఇప్పుడు కొండాపూర్ నుంచి పికప్ తీసుకొని ఇక్కడ ఈసీఎల్ వరకు డ్రాప్ చేశాను నేను.
నమస్కారం సార్, చెప్పండి.
Twenty nine some thirty kilometres.
చేశాను. Okay, twenty nine point nine three kilometers travel చేశారు సార్. మీరు ట్రావెల్ చేసిన టైం వచ్చేసి వన్ ఫిఫ్టీ త్రీ మినిట్స్.
ఇప్పుడు అవును.
ఓకేనా? మీకు ఫస్ట్ షో చేసిన టైం వచ్చేసి వన్ నాట్ త్రీ మినిట్స్ అయితే ఐదు వందల ఎనభై ఏడు రూపాయలు వస్తుంది.
ఓ- Okay.
One fifty three minutes వెళ్ళినందుకు ఏదైతే ఎక్స్ట్రా వెళ్ళారు, ఫిఫ్టీ మినిట్స్ వెళ్ళారు.
అవును.
ఓకేనా? ఫిఫ్టీ మినిట్స్కి ట్వంటీ రూపీస్ యాడ్ అయింది.
ఓకే.
యాజ్ పర్ మన రేట్ కార్డ్ ప్రకారం ఒక నిమిషానికి వచ్చేసి నలభై పైసలు యాడ్ అవుతుంది.
ఆ.
ఓకేనా? నలభై పైసలు అంటే యాభై నిమిషాలు వేయండి.
అంటే యాభై నిమిషాలకు ఆ, నిమిషానికి నలభై పైసలు ఇస్తారా ట్రావెలింగ్లో?
నిమిషానికి నలభై పైసలు, యాభై నిమిషాలకి ఎంత వస్తుంది ఒకసారి క్యాలిక్యులేట్ చేయండి. పది నిమిషాలకు నాలుగు రూపాయలు, పది నిమిషాలకు నాలుగు రూపాయలు, నాలుగైదులు ఇరవై రూపాయలు, ఇరవై ఐదు రూపాయలు, ఇరవై రూపాయలు మీకు యాడ్ అయింది కదా ఎక్స్ట్రాగా.
ఆ, ఆ. ఇప్పుడు అంతే అంటారా అయితే?
అంతే సార్, ఇంక ఇంకా ఇంకా ఎక్కువ అమౌంట్ అయితే రాదు కదా.
స- మీ మీ మీ- సరే, మీ లెక్కలు చెప్పారు, నా లెక్కలు చెప్పనా మరి నేను?
మీ లెక్క చెప్పండి. మీ లెక్క అంటే నేను నా లెక్క కాదు, రేట్ కార్డ్ లెక్క చెప్పాను, మీ లెక్క చెప్పాను.
అదే రేట్ అదే మ- మా ఇప్పుడు యాభై నిమిషాలకు మాకు అట్లా బండి ఆన్ చేసి పెట్టుకుంటే మాకు ఒక లీటర్ ఫ్యూయల్ కన్జంప్షన్ అవుతుంది.
అదంతా కాదు సార్, అదంతా మీ నేనేం చేయలేను కదా దానికి.
ఏ ఏమో ఏమి ఏమిటికున్నావు మరి మీరు? ఏమిటుకున్నారు మరి మీరు?
ఉన్న రేట్ కార్డ్ ఉన్నది ఎక్స్ప్లెయిన్ చేయడానికి మాత్రమే. మీ రేట్ కార్డు మీరు పది రూపాయలు కావాలంటే ఒక్క నిమిషం, క్షమించండి, ఒక్క నిమిషమేనండి సార్.
అవును, డ్రైవర్ ఇక్కడ సఫర్ అవుతాడు. యాభై నిమిషాలకు యాభై నిమిషాలకు నువ్వు ఇచ్చే ఇరవై రూ
నిమిషానికి రూపాయి ఇచ్చి యాభై నిమిషాలకి యాభై రూపాయలు ఇవ్వలేను కదా నేను.
యాభై నిమిషాలకు యాభై రూపాయలు, యాభై నిమిషాలకు యాభై రూపాయలు కూడా తక్కువే.
ఇష్యూ వచ్చినప్పుడు దాని సారీ,
మీ రేటు కార్డు ఆడ పక్కకు పెట్టండి, నేను చెప్పేది వినండి.
ఓ తక్కువ. ఓకే సార్, తక్కువ అంటే నేనేం చేయలేను, ఫీడ్బ్యాక్ తీసుకుంటాను, ఓకేనా?
ఆ, యా కాదు, యాభై నిమిషాలు. నువ్వు నీ కారు ఉందా నీకు? వెంకటేష్ గారు, నీ కారు ఉందా?
నాకు కార్ లేదు లేదు అంత పెద్ద ఎఫెక్ట్ కాదు, చెప్పండి.
ఆ, మీకు సరే సరే మీ కార్ లేదు కాబట్టి మీకు అర్థం కాదు. నేను ఎయిట్ ఇయర్
ఓకే సార్, మీకు ఇష్యూ ఉంది, నాకు అర్థమవుతుంది. బట్ మనకున్న రేట్ కార్డ్ ప్రకారం చెప్తున్నాను.
నేను చె- నేను let me finish Venkatesh గారు, let me finish. మీరు మీ మీ క్యాడర్ ఏంటిది దీంట్లో?
Okay okay
మీరు సూపర్వైజరా? మీరు ఏంటిది?
sorry, senior transfer, not a super.
Senior transfer, okay okay. ఇప్పుడు విషయం ఏంటంటే, ఇప్పుడు ఫిఫ్టీ మినిట్స్ నేను ట్రావెలింగ్లో, సో నాకు టైం ఎందుకంటే ఎక్కువ పడ్డది. ఎందుకు పడ్డది అంటే ట్రాఫిక్ ట్రాఫిక్ ఎక్కువ ఉండడము, వర్షం కారణము, so so and so and so issue వల్ల, బంపర్ టు బంపర్ ట్రాఫిక్ వల్ల నాకు ఫిఫ్టీ మినిట్స్ ఎక్కువ అయింది. ఆ ఎక్కువ అవ్వడం వల్ల ఇప్పుడు కస్టమర్ను లోపల ఉండే లోపలనే కూర్చోబెట్టుకొని ఏసీ వేసుకొని ఉండడం వల్ల ఫ్యూయల్ ఎంత కన్జంప్షన్ అయింది. సో దాన్ని బట్టి డ్రైవర్ను సాటిస్ఫాక్షన్గా మీరు ఫేర్ అనేది ఇంక్రీజ్ చేయాలి. అండర్స్టాండ్?
అంటే మీరు వినండి వినండి, మీరు సాటిస్ఫై అయ్యేంత ప్రైస్ అయితే ఇవ్వలేరు కదా.
ఎందుకు ఇవ్వలేరు మరి? అది ఇవ్వ సాటిస్ఫై ఇప్పుడు
అట్లా అట్లా ఎట్లా ఇస్తారు సార్? మీరు ఇప్పుడు వంద రూపాయలు కావాలంటారు కిలోమీటర్కి, వంద రూపాయలు ఇస్తారు, ఇవ్వరు కదా. ఒక రేట్ కార్డు ఉంటుంది, దాని ప్రకారం అందరికీ ఒకటే ఉంటుంది, సిటీ మొత్తానికి ఒకటే ఉంటుంది, ఓకేనా?
ఆ, ఆ, ఆ.
సిటీ మొత్తానికి ఒకటే ఉంది, దాని ప్రకారం మీకు కూడా వస్తుంది.
ఇప్పుడు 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 ఓకే, మీ రేట్ మీ రేట్ కార్డు మీ రేట్ కార్డు ప్రకారం డ్రైవర్ లాస్ అయితే ఆ, లా- లాస్ లాస్ చేస్తున్నారా?
మీరు ఎక్స్ట్రా కావాలంటే చార్జ్ చేయలేం కదా. డ్రైవర్ లాస్, ఇప్పుడు క్షమించండి, ఇప్పుడు మీరు లాస్ అంటున్నారు, నేను చేయలేను, నేను ఫీడ్బ్యాక్ తీసుకుంటాను.
ఏమిటికున్నారండి? ఫీడ్బ్యాక్ దేనికి పనికొత్తది? ఇప్పుడు ఇమ్మీడియట్లీ చేయండి, ఫీడ్బ్యాక్ కాదు.
అంటే ఇప్పుడు మీరు చెప్పంగానే చేయలేం కదా సార్, మీరు చెప్పంగానే చేయలేం కదా.
ఆ మరి ఇప్పుడు ఆ, ఇప్పుడు నువ్వు బుక్ ఆ, ఇప్పుడు బుకింగ్ ఇయ్యంగానే పికప్ చేసుకొని డ్రాప్ చేసినా కదా నేను.
పది మంది కడతారు, పది ఇష్యూలు చెప్పినప్పుడు ఒక నిమిషం వినండి, చేసింది కాబట్టి అమౌంట్ వచ్చింది కదా, రాలేదా?
నాకు ఫిఫ్టీ ఫిఫ్టీ మినిట్స్ లాస్ అయిపోయినా కదా నేను. ఫిఫ్టీ మినిట్స్ అమౌంట్ లాస్ అయి ఫ్యూయల్ ఫ్యూయల్ ఎక్కువ కాలింది కదా నాకు.
అంటే లాస్ అయ్యారంటే డైరెక్ట్ దానికి కూడా ఇరవై రూపాయలు ఇచ్చారు కదా.
ఆ ఇరవై రూపాయలు సరిపోదు కదా డ్రైవర్కు, లాస్ కదా అది.
సరిపోదు అంటున్నారు కాబట్టి నేను ఫీడ్బ్యాక్ తీసుకుంటాను.
ఇమ్మీడియట్లీ కావాలి అది. ఇమ్మీడియట్లీ నేను పికప్ తీసుకో ఇమ్మీడియట్లీ నేను పికప్ తీసుకొని
ఇమ్మీడియట్లీ అవ్వడికి అవ్వదు సార్, క్షమించండి. ఇమ్మీడియట్లీ ఇమ్మీడియట్లీ అనేది ఇంపాసిబుల్,
ఎందుకున్నారు మరి మీరు?
ఇంపాసిబుల్ అనేది.
ఆహా, మీరు ఎందుకున్నారు? కాదండి, మీరు ఎందుకున్నారు?
మీరు ఎవరికి కాల్ చేశారు?
సపోర్ట్
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఎవరికి కాల్ చేశారు?
మీరు సపోర్ట్ టీం ఎందుకున్నారండి?
హెల్ప్కే కదా కాల్ చేశారు. హెల్ప్ హెల్ప్కే కదా కాల్ చేశారు.
సపోర్ట్ టీం కదా,
హెల్ప్ హెల్ప్ వరకే, హెల్ప్ హెల్ప్ వరకే, చేయలేదు సపోర్ట్ సపోర్ట్ ఎంతవరకు సపోర్ట్ చేయగలమో అంతవరకే చేయగలం.
సపోర్ట్ టీం కదా, సపో కాల్ సపోర్టే కదా. సపోర్ట్ ఎవరి కోసం? ఆ, ఎవరికి సపోర్ట్ ఇస్తారు మీరు? అవును, సపోర్ట్ మాకు ఇంతవరకు సపోర్ట్ కావాలని మేము కాల్ చేసినాము.
అంటే మీరు వంద రూపాయలు ఇప్పుడు రేట్ కార్డ్ ప్రకారం నాకు వంద రూపాయలు కిలోమీటర్ కావాలంటారు, చేయమంటారా?
నాకు ఫిఫ్టీ మినిట్స్కు నాకు ఫ్యూయల్ కన్జంప్షన్ ఎంత కాలింది ఏంది మీ పై సీనియర్ ఆఫీసర్లతోటి.
పది లీటర్లు కాదండి, పది లీటర్లు కాలితే పది లీటర్లు ఏమంటారా?
పది లీటర్లు కా పది లీటర్లు ఫిఫ్టీ మినిట్స్కి ఎవరిది కాలదు.
పది లీటర్లు కాలి ఆ కాలితే కాలితే ఏమంటారా? ఏమంటారా?
ఏంది మాటకు మాట ఆర్గ్యుమెంట్ చేస్తున్నారు మీరు? ఇదే ట్రైనింగ్ తీసుకున్నారా?
ఆర్గ్యుమెంట్ కాదు సార్, మీరు చెప్పింది అట్లే ఉంది.
ఆ ఇప్పుడు మీరు మీ ఇప్పుడు నాతోటి నేను సమస్య చెప్తున్నా, నేను సమస్య చెప్తున్నా, సమస్యకు పరిష్కారం కావాలి అని అంటున్నా.
మరి మీరు ఇమ్మీడియట్లీ ఇమ్మీడియట్లీ పెంచాలన్నారా లేదా? అంటున్నాను, మీరు ఫీడ్బ్యాక్ తీసుకుంటాను అంటున్నాను, మాటకు మాట చెప్పట్లేదు, నేను ఉన్నదానికి చెప్తున్నాను.
నాతోటి మాటకు మాట ఆర్గ్యుమెంట్ చేస్తున్నారు మీరు. ఆ ఇప్- ఇప్పుడు అదే కదా, ఇప్పుడు ఈ ఐ- ఐదు యాభై లీటర్లు కాలుతుంది, ఐదు లీటర్లు కాలుతుంది, పది లీటర్లు కాలుతుంది అని మాటకు మాట.
మీరు చెప్పింది అంతే ఉంది కదా సార్. మీరు ఏమంటున్నారు? ఇమ్మీడియట్లీ పెంచాలి, ఇమ్మీడియట్లీ అవ్వదు
నేను యాభై నిమిషాలనే చెప్పినా, నేను ఐదు లీటర్లు పది లీటర్లు అని చెప్పలే. యాభై నిమిషాలకు నాకు ఎంత ఎంత ఫ్యూయల్ ఖర్చు అయింది, మీరు ఇచ్చే ఇరవై రూపాయలు ఆ ఫ్యూయల్ భర్తీ చేస్తుందా? అది నా క్వశ్చన్, అది ప్రూఫ్ ఇవ్వండి మీరు నాకు అంటున్నా.
మీకు. ఓకే, క్షమించండి, మీ క్వశ్చన్ ఏదైనా కావచ్చు, నేను చెప్తానండి. మనకున్న రేట్ కార్డ్ ప్రకారం నిమిషానికి నాలుగు నలభై పైసలు
సాటిస్ఫాక్షన్ లేనండి.
సరిపో సరి
మీరు ఆ- మీరు మీరు ట్రావెలింగ్లా మీరు ఇంక్రీజ్ చేసే ఆ నలభై నా- నిమిషానికి నలభై పైసలు ఏదైతే ఉందో అది సాటిస్ఫాక్షన్ లేదు. ఫస్ట్ టైం జరిగింది నాకు.
ఓకే
ఓలా ఊబర్లో వేరే వేరే యాప్స్లలో అట్లా జరగదు. డ్రైవర్ సాటిస్ఫాక్షన్ ప్రకారంగా ఇంక్రీజ్ అవుతుంది.
ఓకే ఓకే
ఫ్యూయల్ ఎంత కన్జంప్షన్ అవుతుంది, ఫ్యూయల్ నేను చెప్పేది వినండి, let me finish, తర్వాత మీరు మాట్లాడండి.
ఓకే ఇక్కడ ఓకే ఓకే చెప్పిన దానికి అర్థమైంది.
ఫ్యూయల్ ఎంత కన్జంప్షన్ అవుతుంది, driver bumper to bumper traffic ఉన్నప్పుడు ఎంత రిస్క్ ఉంటుంది, కస్టమర్ ఎంత రిస్క్ ఉంటుంది, డ్రైవర్కి ఎంత రిస్క్ ఉంటుంది, అదంతా అదంతా ఆ కష్టాన్నంతా క్యాలిక్యులేట్ చేసి ఇంక్రీజ్ చేస్తారు.
ఆ, చెప్పండి చెప్పండి.
మీ దాంట్లో అది ఇంక్రీజ్ ఇంక్రీజ్ అనేది కనిపించట్లే.
ఓకే, మనక మనకి మనకు అలా లేదు సార్, మనకు
ఇరవై రూపాయలు దేనికండి? బయట ఎవడన్నా సిగ్నల్ దగ్గర అడుక్కునేటోడు చేయి చాపితే ఇరవై రూపాయలు ఇస్తారు.
సరిపో ఓకే సార్, సరిపోదు ఫీడ్బ్యాక్ తీసుకుంటాను.
ఆ, మీరు అ- అది అది నేను అది నేను క్యాలిక్యులేట్ అయింది, అది వచ్చింది అని అంటే దాంతో డ్రైవర్ లాస్ అవుతున్నాడండి. నేను అనేది
లాస్ అయితే నేనేం చేయలేను సార్, నేను ఫీడ్బ్యాక్ తీసుకుంటా అంటున్నాను కదా.
లాస్, మీరు లాస్ అయితే మీరు పెద్ద కంపెనీ పెట్టుకొని మమ్మల్ని అటాచ్మెంట్ చేసుకొని, నేను చెప్పేది నండి, అంత పెద్ద కంపెనీ పెట్టుకొని అటాచ్మెంట్ చేసుకొని మీరు కస్టమర్ను మాకు ఇచ్చినప్పుడు, మేము కస్టమర్ను పిక్ సేఫ్గా పికప్ చేసుకొని డ్రాప్ చేసినప్పుడు మాకు కరెక్ట్ ఇవ్వాలి.
నేను చెప్పేది అర్థం చేసుకోండి.
మీరు కుర్చీలో కూర్చొని కరెక్ట్గా కమిషన్ తీసుకుంటున్నారు కదా, కరెక్ట్గా.
అమౌంట్ రాలేదు, అమౌంట్ వచ్చిందా రాలేదా?
ఆ లాస్ అయిందండి అక్కడ ఫిఫ్టీ మినిట్స్ లాస్లో ఉన్నాము.
లాస్ అయింది అంటున్నారు కదా, మరి లాస్ అయింది అంటున్నారు, ఇప్పుడు ఇమీడియట్లీ పెంచమంటారు. నేనేమన్నా మాట్లాడితే మాటకు మాట మాట్లాడుతున్నారు అంటారు. నేను చేయలేను సార్, చేసేది కాదు. పది మందికి అర్థంగా చెప్పినప్పుడు పది అయితే రిజాల్వ్ అవ్వవు కదా, అందరూ ఒకటే చేయగలమని
ఇమ్మీడియట్ కాదండి. సరే, ఇమ్మీడియట్లీ రిజాల్వ్ చేయలేరా మీరైతే?
చేయడానికి లేదు అలా.
ఆ, ఎంత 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 టైం తీసుకుంటారు?
మేము టీంకి షేర్ చేస్తాం, టైం లిమిట్ చెప్పలేము సార్.
ఏ టీంకు షేర్ చేస్తారు?
మా బ్యాక్ ఎండ్ టీం ఉంటుంది, దానికి మీరు కనెక్ట్ అవ్వలేరు, మేము కూడా కనెక్ట్ అవ్వడానికి ఉండదు కాబట్టి మేము ఫీడ్బ్యాక్ ఇస్తాం.
మరి ఎట్లా తెలవాలి వాళ్ళకి మా సమస్యలు ఎట్లా తెలవాలి మరి?
నెక్స్ట్ నెక్స్ట్ టైం జరిగిందేమో చూసుకోండి సార్, ఓకేనా?
నెక్స్ట్ టైం అంటే ఇప్పుడు లాస్ కావాలనా నేను?
ఇప్పుడు లాస్ అవుతుంది సార్, మరి ఇప్పుడు నేను పెంచడానికి లేదు.
ఇప్పుడు లాస్ తోటి ఎందు ఎట్లా నడుపుకోవాలా నేను? ఇప్పుడు నాకు పెళ్ళం పిల్లలు ఉన్నాయి, మీకు భార్య పిల్లలు ఉన్నారా?
మీరు క్షమించండి సార్, మీరు చెప్తుంది నాకు ఓకే.
పెళ్ళయిందా మీకు? మీకు ఆ, కాదండి, మీకు పెళ్ళయిందా?
మీ వినండి, వినండి, ఒక్క నిమిషం వినండి.
మ్యారేజ్ అయిందా? మీకు మ్యారేజ్ అయిందా ఫస్ట్ చెప్పండి.
పర్సనల్గా అయితే సారీ, వినండి, నేను చెప్పేది వినండి. ఫస్ట్ పర్సనల్గా అయితే మీరు చెప్పింది నాకు ఓకే, సరిపోవట్లేదు సార్. నేను కూడా కన్సర్న్ చూపించగలను, బట్ రాపిడో ప్రకారంగా అయితే నేను మీలాగా మాట్లాడలేను కదా, ఉన్నదాని ప్రకారంగా మాట్లాడగలను.